Hi hello, welcome to Sri audio stories. ఈరోజు కథ నీ చూపులు తాకిన వేళ పార్ట్ 9. రచయిత ప్రణమ్య పెదమల్ల గారు. మహాలక్ష్మి గారు నివేదాని వాళ్ళ కూర్చున్న టేబుల్ దగ్గరకు తీసుకువెళ్తారు. కానీ అక్కడ నారాయణ రాజు గారు తప్ప మరెవ్వరూ కనిపించరు. మహాలక్ష్మి గారు నారాయణ రాజు గారు దగ్గరకు వెళ్ళి, అక్షర నయన్ ఏరి, నైతిక్ కూడా కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళారు వాళ్ళు అంతా అని అడుగుతారు. నయన్కి ఏదో ఫోన్ వచ్చింది అని వెళ్ళాడు. నైతిక్ ఆడుకుంటూ పక్కకు వెళ్ళిపోయాడు. వాడిని తీసుకురావడానికే అక్షర వెళ్ళింది. ఇంతకీ ఈ అమ్మాయి ఎవరు అని తన లోకాన్నే మర్చిపోయి ఏదో ఆలోచిస్తున్న నివేతాని చూపిస్తూ అడుగుతారు నారాయణరాజు గారు. మహాలక్ష్మి గారు నవ్వుతూ, నేను మొన్న మీకు చెప్పాను కదా గుడిలో ఒక అమ్మాయి కలిసింది అని, నివేత అని అంటారు. నమస్కారం అంకుల్ అని నివేత ఆప్యాయంగా పలకరిస్తుంది. హాయ్ అమ్మా, మా మహా 10 మాటలు మాట్లాడింది అంటే అందులో 8 మాటలు నీ గురించే తెలుసా అని అంటారు నారాయణ రాజు గారు నవ్వుతూ. అవునా, అయినా నేను ఆంటీని చాలా తక్కువగానే కలిశాను అని అంటుంది నివేత కూడా నవ్వుతూ. కలిసింది తక్కువే, కానీ నిన్ను కలిసిన ప్రతిసారి తనకి తన పాత జ్ఞాపకాలు గుర్తుకు వస్తున్నాయంట అని అంటారు నారాయణ రాజు గారు. మహాలక్ష్మి గారు నారాయణరావు గారి చేతి మీద కొడుతూ చాలే ఆపండి అని అంటారు నవ్వుతూ. సర్లేవే అని మహాలక్ష్మి గారితో అంటూ నివేత వైపు తిరిగి, ఏం చదువుకుంటున్నావమ్మా అని అడుగుతారు నారాయణరాజు గారు. ఆర్ట్స్ అండ్ డిజైన్స్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ అంకుల్ అని చెప్తుంది నివేత. ఓహో అవునా, మా అబ్బాయి ఫీల్డ్ కూడా అదే, అయితే నీ స్టడీస్ కంప్లీట్ అయితే మా కంపెనీలోనే నేను జాబ్ చూస్తాను అని అంటారు నారాయణ రాజు గారు. Thanks uncle అని నవ్వుతుంది నివేత. కొంచెంసేపు వాళ్ళ ముగ్గురు అలా మాట్లాడుకుంటూ ఉండగా నివేత టైం చూసుకుని, ఇక నేను వెళ్ళొస్తానండి, మా ఫ్రెండ్ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది, ఇప్పటికే చాలా టైం అయిపోతుంది అని నివేత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్షర కీర్తితో మాట్లాడుతూ కొంచెంసేపు అక్కడే ఉండి బాబుని తీసుకుని వెళ్ళిపోతుంది. అక్షర అటు వెళ్ళగానే నివేత కీర్తి దగ్గరికి వస్తుంది. ఎవరే ఆవిడ, నీకు తెలుసా అని అడుగుతుంది నివేత.
లేదు, నాకు తెలియదు. వాళ్ళ అబ్బాయి నా దగ్గరికి వచ్చాడు, ఎంత ముద్దుగా ఉన్నాడో తెలుసా అని అంటుంది కీర్తి ఎంతో మురిపెంగా. అవునా, అదేంటి ఇంకా ఫుడ్ రాలేదు అని తన టమ్మీని పట్టుకొని అంటుంది. అదిగో వస్తుంది, బహుశా నీ ఆకలి అక్కడి దాకా తెలిసిందేమో అని అంటుంది కీర్తి నవ్వుతూ. అప్పుడే ఫోన్ మాట్లాడి లోపలికి వస్తున్న నయాన్కి కీర్తి, నివేత మాట్లాడుకుంటూ కనిపిస్తారు. వెంటనే వాళ్ళ దగ్గరకు వెళ్ళి పలకరిస్తాడు. కీర్తి నయాన్ని చూసి, హాయ్ అన్నయ్య, మీరు కూడా వచ్చారా? ఒక్కరే వచ్చారా లేకపోతే మీ ఫ్రెండ్స్తో వచ్చారా అని అడుగుతుంది. లేదురా, ఫ్యామిలీతో వచ్చా అని అంటాడు నయాన్. హామ్ అని నిట్టూరుస్తుంది నివేత. సరేరా, నేను వెళ్తాను అని నయాన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కీర్తి కూడా బాయ్ అన్నయ్య అని చెప్పి అప్పుడే వెయిటర్ వచ్చి ఫుడ్ సర్వ్ చేయడంతో తినడం స్టార్ట్ చేస్తుంది. వాళ్ళంతా ఫుడ్ తినేశాక ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ రోజు నివేత చాలా బద్ధకంగా నిద్రలేస్తుంది. నివేత లేసేటప్పటికే కీర్తి ఫ్రెష్ అయి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. అది చూసి నివేత ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళి వచ్చేలోపే కీర్తి బ్రేక్ఫాస్ట్ సిద్ధం చేసి టేబుల్ మీద సర్దుతుంది. ఆ బ్రేక్ఫాస్ట్ గుమగుమలు బెడ్రూమ్లో ఉన్న నివేత దాకా చేరుతాయి. బెడ్రూమ్ నుంచి బయటకు వస్తూ నివేత, అబ్బా కీర్తి, వాసనతోనే కడుపు నిండిపోతుంది అని అంటుంది. అయితే వాసన పీల్చుతూ కడుపు నింపేసుకో, ఫుడ్ మొత్తం నేను తినేస్తా అని అంటుంది కీర్తి. అబ్బో, ఇలాంటి వెటకారానికి ఏం తక్కువ లేదు. ఇప్పుడే పొగిడాను, పొగిడినా పొగడ్తను కూడా ఉంచుకోవు. నాతో తిట్టించుకునేదాకా నీకు తెల్లారదు కదా అని అంటుంది నివేత. సరే, తొందరగా బ్రేక్ఫాస్ట్ తిను. అవును, ఈరోజు కామిక్ బుక్ సబ్మిట్ చేయాలి, బ్యాగ్లో పెట్టుకున్నావా మర్చిపోయావా అని అడుగుతుంది కీర్తి. హా, పెట్టుకున్నానే, మర్చిపోతానేమో అని నిన్నే బ్యాగ్లో పెట్టేసుకున్నా అని టిఫిన్ తింటూ అంటుంది నివేత. హా, మరి అన్నయ్య ఇచ్చిన డ్రెస్ ఉంచుకుంటావా అని అడుగుతుంది కీర్తి. నా దగ్గర చాలా డ్రెస్సులు ఉన్నాయి, కానీ ముందురా టిఫిన్ తిందువు గాని అని టిఫిన్ ఆస్వాదిస్తూ తింటుంది నివేత. ఇద్దరూ టిఫిన్ తినేసి కాలేజ్కి వెళ్తారు. కాలేజ్లో నయన్, కౌశల్ మాట్లాడుకుంటూ ఉంటారు. శివ్, అనిత ముందు జరిగిన క్లాసెస్లో ఇచ్చిన వర్క్ గురించి డిస్కస్ చేసుకుంటారు. కోమలి అండ్ తన గ్యాంగ్ మాత్రం నివేత, కీర్తిని ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటారు.
కీర్తి నివేత కాలేజీకి వెళ్ళగానే ముందుగా కామిక్ బుక్ సబ్మిట్ చేసి ఆ తరువాత క్లాసెస్కి వెళ్తారు. క్లాసెస్ అవ్వగానే ఈవినింగ్ క్లాస్ నుంచి బయటకు వస్తున్న నివేతకి నయాన్ ఎదురవుతాడు. మీకోసమే చూస్తున్న నయాన్ గారు అని వత్తి వత్తి పలుకుతూ అంటుంది నివేత. ఎందుకో అని అంటాడు నయాన్ తల తిప్పుతూ. అది మీరు నాకు నిన్న గిఫ్ట్ ఇచ్చారు కదండి, అది మళ్ళీ మీకు తిరిగిద్దాము అని. ఈ రెస్పెక్ట్ సరిపోతుందా, ఇంకా ఎక్కువ ఇవ్వాలా అని మళ్ళీ వత్తి పలుకుతుంది నివేత. అంత రెస్పెక్ట్ అవసరం లేదు, సీనియర్స్ అని గుర్తొస్తే చాలులే, అతి వినయం దూరత లక్షణం అని అంటాడు నయాన్. ఏంటో రెస్పెక్ట్ ఇవ్వకపోతే పొగరు అంటారు, రెస్పెక్ట్ ఇస్తేనేమో ఓవర్ అంటారు, అన్ని మాటలు మీవే అని అంటుంది నివేత తన చేతులతో యాక్షన్ చేస్తూ. ఇంతకీ వచ్చిన సంగతి ఏంటి అని అంటాడు నయాన్. ఇదిగోండి మీరిచ్చిన కవర్, అయినా నాకెందుకిచ్చారు మీరు అని నివేత కవర్ని నయాన్ చేతిలో పెడుతుంది. నేను ఒకరికిచ్చింది మళ్ళీ తిరిగి తీసుకోను అని అంటాడు చాలా గర్వంగా. నేను కూడా ఒకరి వస్తువును నా దగ్గర ఉంచుకోను అని అంటుంది నివేత కోపంగా. పర్లేదు ఉంచుకో అని అంటాడు నయాన్. నాకేం వద్దు మీ గిఫ్ట్, నాకెందుకు ఇచ్చారు ముందు ఆ సంగతి చెప్పండి అని అంటుంది నివేత చాలా కోపంగా. మొన్న ప్రోగ్రాం ముందు రోజు నీ డ్రెస్ నా వల్ల చిరిగింది కదా, అందుకనే ఇచ్చాను అని అంటాడు నయాన్. ఓహో, నీ వల్ల చిరిగింది అని సారీ చెప్పడానికి ఇగో అడ్డొచ్చి కొత్త డ్రెస్ గిఫ్ట్గా ఇస్తావా అని మనసులో అనుకుంటూ, నో thanks, ఆ డ్రెస్ కాకపోతే ఇంకా చాలా ఉన్నాయి, నాకు మీరేమీ కొత్తగా ఇవ్వాల్సిన అవసరం లేదు, అయినా అది కావాలని జరిగింది కాదు కదా అని అంటూ నయాన్ చేతిలో కవర్ పెట్టి వెళ్ళిపోతుంటే నయాన్ నివేత చెయ్యి పట్టుకొని తన దగ్గరికి లాగుతాడు. కొంచెం ఫోర్స్గా లాగేటప్పటికీ నివేత బ్యాలెన్స్ తప్పి నయాన్ మీద చేతులు వేసి బ్యాలెన్స్ చేసుకుంటుంది. ఓయ్, ఎందుకు లాగావ్ నా చెయ్య? అది చెయ్యా లేకపోతే ఐరన్ రాడ్డా, అంత గట్టిగా ఉంది అని అంటుంది నివేత. ఓహో, ఇందాకిటి దాకా రెస్పెక్ట్ వలకబోశారు, ఇప్పుడు ఎవరికన్నా అప్పిచ్చావా నీ రెస్పెక్ట్ అని అంటాడు నయాన్ వెటకారంగా నవ్వుతూ. రెస్పెక్ట్ని ఎవరూ అడిగి తీసుకోరు, ఇస్తే తీసుకోవాలి అని అంటుంది నివేత కళ్ళు తిప్పుతూ. నీ రెస్పెక్ట్ కోసం ఇక్కడెవరూ వెయిట్ చేయట్లేదు, కానీ ఆ డ్రెస్ నా వల్లే చిరిగింది కాబట్టి నీకు ఇస్తున్నాను, లేకపోతే నీకెవరు కొనిస్తారు అని అంటాడు నయాన్.
మొన్నటిదాకా సారీ కోసం విసిగించారు, ఇప్పుడేమో రెస్పెక్ట్ అని విసిగిస్తున్నారా? నాకు మీరు వద్దు, మీ డ్రెస్ వద్దు అని అంటుంది నివేత గట్టిగా. నయన్ నివేత చేతిని గట్టిగా పట్టుకొని ఆ డ్రెస్ తన చేతిలో పెట్టి ఉంచుకో అని అరిసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నయన్ వెళ్ళగానే నివేత తన చేతిని సర్దుకుంటూ, దొంగ సచ్చినోడు నలిపేశాడు, తను డ్రెస్ ఇస్తే తీసేసుకుంటారా? ముఖంలో తప్పు చేసిన ఫీలింగ్ ఏమైనా కనపడుతుందా? ఎంత అహంకారం, ఇలాంటి మనిషిని నేను అస్సలు చూడలేదమ్మా అని గొనుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నివేత. కార్ని ఫుల్ స్పీడ్లో డ్రైవ్ చేస్తూ ఇంటికి వెళ్తాడు నయాన్. డోర్ దగ్గరకు వెళ్ళి లాక్ తీద్దాం అని చూస్తే అది లోపల వైపు నుంచి గడియపెట్టి ఉండటంతో కౌశల్ ముందే ఇంటికి వచ్చాడు అని అనుకొని కాలింగ్ బెల్ కొడతాడు. అప్పుడే అక్షర వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. అక్షర వెనకాలే నైతిక్ కూడా నవ్వుతూ నిల్చుంటాడు. అక్షరాన్ని చూడగానే నయాన్ ఎంతో సంతోషిస్తాడు. వదిన, మీరా ఎప్పుడు వచ్చారు? అసలు నేను ఈరోజు అక్కడికే వద్దామనుకున్నాను, అన్నయ్య కూడా వచ్చారా అని అడుగుతాడు నయాన్ ఎంతో సంతోషంగా. హా వచ్చారు, రూమ్లో ఉన్నారు, లోపలికి రా అని అంటుంది అక్షర. నయాన్ లోపలికి వెళ్ళడంతోనే సోఫా మీద వాలిపోయి తల పట్టుకుంటాడు. నయాన్ని ఆ పొజిషన్లో చూసిన అక్షర చిన్నగా నవ్వుతూ, ఇంత తలనొప్పి తెప్పిస్తున్న ఆ అమ్మాయి ఎవరు నయాన్ అని అడుగుతుంది. మీ ఆడవాళ్ళ గురించి మీకు బాగా తెలిసిపోతాయి కదా వదినా అని అంటాడు నయాన్. అది సర్లే, ఏం జరిగింది అని అడుగుతుంది అక్షర కనుబొమ్మలు ఎగరేస్తూ. మీరు అనుకున్నది ఏమీ జరగలేదు వదినా, మీ ఆడవాళ్ళని హ్యాండిల్ చేయడం చాలా కష్టం బాబోయ్ అని మళ్ళీ తల పట్టుకుంటాడు నయాన్. ఆ మాటలకు అక్షర నవ్వుతూ కిచెన్లోకి వెళ్ళి కాఫీ తెచ్చి నయాన్కు ఇస్తుంది. ఇప్పుడు చెప్పు, అసలు విషయం ఏంటి అని అడుగుతుంది అక్షర. కాఫీ తాగుతూ తను ఫెస్టులో నివేతాని కాలేజీలో కలిసిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఏం జరిగిందో మొత్తం చెప్తాడు. అలాగే నివేతతో సారీ చెప్పించుకోవడానికి ఏమన్నా ఐడియా చెప్తుందేమో అని అడుగుతాడు. అక్షర చిన్నగా నవ్వుతూ, నా మరిది గారు చాలా తెలివిగలవాడు అనుకున్నాను, కానీ అమ్మాయిల విషయంలో ఇంత వెనకబడి ఉంటాడు అని అనుకోలేదు అని అంటుంది అక్షర. వదిన, స్ట్రైట్గా చెప్పండి వదిన, నాకు అర్థం కావట్లేదు అని నయాన్ గారంగా అడుగుతాడు. అప్పుడే రూమ్లో నుంచి వస్తున్న నిహాల్, ఇలాంటి విషయాల్లో మీ వదిన PhD చేసింది తమ్ముడు, డైలీ ట్యూషన్ క్లాస్ పెట్టించుకో, చక్కగా చెప్తుంది అని అంటాడు.
నయన్ వాళ్ళ అన్నయ్య. నివేత నయాన్ని తిట్టుకుంటూ కాలేజ్ బయటికి వస్తుంది. నివేత బయటికి వెళ్ళేటప్పటికి కీర్తి తన కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. కొంచెం పెండింగ్ అన్నా ఎంతసేపా, అసలు ఎంతసేపు వెయిట్ చేయాలి నీకోసం అని అంటుంది కీర్తి గట్టిగా. అబ్బా, నేనైతే ముందే వద్దామనుకున్నానే, ఇదిగో మీ అన్నయ్యతో మాట్లాడేటప్పటికి నా బుర్రంతా పాడైపోయింది. ఇదిగో చూడు, డ్రెస్ తీసుకోమన్నానని గట్టిగా పట్టుకున్నాడు దొంగ సచ్చినోడు. అది అసలు చెయ్యే కాదు, పట్టుకొని నలిపేశాడు అని లైట్గా ఎర్రగా కందిపోయిన తన చేతిని చూపిస్తుంది. కీర్తి ఆ చెయ్యిని చూస్తూ, మా అన్నయ్యది చాలా స్ట్రాంగ్ బాడీ కదా అని నివేతాని ఏడిపించడానికి అంటుంది. నివేత వెంటనే తన చెయ్యి వెనక్కి లాక్కొని, నా బాధ నీకు చెప్పాను చూడు, నాది బుద్ధి తక్కువ, నలిగిపోయిన నా చెయ్యి కనిపించట్లేదు కానీ వాళ్ళ అన్నయ్య స్ట్రాంగ్ బాడీ కనిపించింది అని తిట్టుకుంటూ పక్కకి వెళ్ళిపోతుంది నివేత. ఓయ్ ఆగవే, నేను కూడా వస్తున్నాను, నన్ను వదిలేసి వెళ్ళిపోతావా ఏంటి అలా అంటూ నివేత దగ్గరికి పరిగెడుతుంది కీర్తి. అయ్యో, అంత గొప్ప మహానుభావుడు చెల్లెలు స్కూటీలో వస్తే ఎండ తగలదు, వెళ్ళమ్మా వెళ్ళు, మీ అన్నయ్యతో కలిసి కారులో ఇంటికి వచ్చేయ్ అంటూ స్కూటీ ఎక్కుతుంది. అప్పుడే అక్కడికి వస్తున్న కౌశల్ ఆ మాటలు వింటాడు. కౌశల్ కీర్తి వెనక్కి వెళ్ళి, హహహ కీర్తి గారు వస్తారు, నా చెల్లి కూడా వస్తుంది అని అంటాడు. వెంటనే కీర్తి వెనక్కి తిరిగి కొంచెం ఇబ్బందిగానే అదేదో సరదాగా అంది, మీరు దాన్ని సీరియస్గా తీసుకోకండి కౌశల్ గారు అని అంటుంది కీర్తి. పర్లేదులేండి కీర్తి గారు, మీ అన్నయ్య మిమ్మల్ని తీసుకువెళ్తాడు, నా చెల్లిని నేను తీసుకువెళ్తాలే. మీ అన్నయ్య ప్రస్తుతం ఇక్కడ లేడు కాబట్టి ఇక్కడ వాతావరణం ఇంత ప్రశాంతంగా ఉంది, లేకపోతే ఈ పాటికే గొడవ స్టార్ట్ అయ్యేది అని అంటాడు. అవునవును, ఆయన గారు ఎక్కడ ఉన్నా గొడవలే అని అంటుంది నివేత మొహం తిప్పుకుంటూ. కౌశల్ కీర్తి ఇద్దరు గట్టిగా నవ్వుతారు. మా అన్నయ్య లేడు కాబట్టే కదా నువ్వు ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నావు, అసలు ఉంటే నోట్లో మాట బయటకు వస్తుందా అని అంటుంది కీర్తి నివేతాని మళ్ళీ ఏడిపించడానికి. హోల్డ్ ఆన్ కీర్తి గారు, పక్కన నేనున్నాను అన్న విషయం మర్చిపోతున్నారు, నా చెల్లిని ఏమన్నా అంటే అస్సలు ఊరుకోను అని అంటాడు కౌశల్. హామ్, మీ ఇద్దరు ఉత్తమ అన్నా చెల్లెళ్ళు మరి అని అంటుంది కీర్తి చిరుకోపంతో.
మమ్మల్ని చూసి నీకు కుళ్ళు అని అంటుంది నివేత. హా, మిమ్మల్ని చూస్తే కుళ్ళుకోవాలి, మా అన్నయ్య మీ అన్నయ్య కంటే చాలా బెస్ట్ అని అంటుంది కీర్తి. లేదు, మా అన్నయ్యే బెస్ట్ అని అంటుంది నివేత. ఇద్దరు చిన్నపిల్లల్లాగా నేనంటే నేను అని గొడవ పడడం చూసి కౌశల్ చిన్నగా నవ్వుకుంటాడు. వెంటనే ఇద్దరు గొడవ ఆపి కౌశల్ వైపు కోపంగా చూస్తారు. మీరు కంటిన్యూ చెయ్యండి, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చెయ్యను అని అంటూ ఒక్క నిమిషం ఇలాంటి మంచి మూమెంట్ని వీడియో తీస్తే బాగుంటుంది కదా అని ఫోన్ ఓపెన్ చేస్తాడు. నివేత కౌశల్ చేతిలో ఫోన్ లాక్కొని ఏంటన్నయ్యా మీరు అని అంటుంది గారంగా. నివేత లాక్కునేటప్పటికే కౌశల్ ఇంతకుముందు జరిగిందంతా వీడియో తీసేస్తాడు. అది మన నివేతకి తెలియదు. కౌశల్ నివేత తల నిమురుతూ, నా చెల్లి నా కోసం అలా గొడవ పడుతుంటే ఎంత బాగుందో తెలుసా అని అంటాడు కౌశల్. నివేత ఆ స్పర్శకి చాలా హాయిగా ఫీల్ అవుతుంది. మీరు నా మీద చూపిస్తున్న ఈ ప్రేమ చాలన్నయ్య, ఎంతో హ్యాపీగా ఉంది. మన ఇద్దరి రిలేషన్ ఇలానే లైఫ్ లాంగ్ కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నానన్నయ్య అని అంటుంది. కంపల్సరీగా మీ ఇద్దరి రిలేషన్ ఇలానే కంటిన్యూ అవుతుంది అని కీర్తి నవ్వుతూ అంటుంది. అవును, ఇంతకీ శివ్ అన్నయ్య ఎక్కడ కనిపించలేదు అని అడుగుతుంది నివేత. వాడికి ఇంటి నుంచి కాల్ వచ్చింది, మధ్యాహ్నమే వెళ్ళిపోయాడు అని అంటాడు కౌశల్. సరే అన్నయ్య, ఇక మేము వెళ్తాము, చాలా టైం అయ్యింది అని అంటుంది నివేత. సరేరా బాయ్, రేపు మార్నింగ్ కలుద్దాం అంటూ కీర్తి వైపు తిరిగి బాయ్ అని చెప్తాడు. కీర్తి చిన్నగా స్మైల్ ఇస్తుంది. నివేత, కీర్తి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళగానే కౌశల్ కూడా వెళ్ళిపోతాడు. నిహాల్ అలా అక్షరాన్ని ఆట పట్టించేటప్పటికీ నయన్ నవ్వుతాడు. అక్షర కూడా నవ్వుతూ, హహహ, మేము PhD మాత్రమే చేశాము, మీరు అందులో ఆరితేరిన వారు కదా, అయినా మా మరిది గారికి మేమేదో చెప్పుకుంటున్నాము, మధ్యలో మీకేంటి అని అంటుంది. నేనే డిస్టర్బ్ చెయ్యట్లేదు, క్యారియన్ అని నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్షర నయన్ వైపు తిరిగి, నువ్వు చెప్పిన దాన్ని బట్టి ఆ అమ్మాయి చాలా ఆత్మగౌరవం కలది. నాకు తెలిసి నువ్వు డ్రెస్ బలవంతంగా చేతిలో పెట్టిన దానికి రిటర్న్గా నీకు ఏదో ఒకటి ఇచ్చే తీరుతుంది. ఇంకొక విషయం, అలా మొండిగా కనిపించే వాళ్ళు పైకి కనిపించే అంత మొండిగా ఉండరు, వాళ్ళు చాలా సెన్సిటివ్ అని అంటుంది అక్షర.
అక్షర మాటలు నయాన్కి అర్థమయ్యి అర్థం అవ్వనట్టు అర్థమవుతుంది. నయాన్ ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూసి అక్షర, నీకు ఇప్పుడు అర్థమవ్వలేదులే, పోను పోను అర్థమవుతుంది అని నవ్వుతూ నైతిక్ దగ్గరకు వెళ్తుంది. అప్పుడే కౌశల్ ఇంటికి వస్తాడు. నయాన్ సోఫాలో కూర్చోవడం చూసి తన పక్కకు వెళ్ళి కూర్చుంటాడు. రేయ్ నయాన్, ఈరోజు జరిగిన తమాషా తెలుసా అని అంటూ కౌశల్ తన ఫోన్లో రికార్డ్ చేసిన వీడియో చూపిస్తాడు. కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్న నయాన్ వీడియో చూడగానే పకపక నవ్వుతాడు. అక్షర అప్పుడే వాళ్ళ దగ్గరకు రావడం చూసి, అక్క మీరెప్పుడు వచ్చారు అని అడుగుతాడు కౌశల్. ఆహా, నువ్వు వచ్చిన చాలాసేపటికే కనిపెట్టావుగా అని అంటుంది అక్షర నవ్వుతూ. మేము ఈ లోకంలో లేములే వదినా అని అంటాడు నయాన్ కౌశల్ని సపోర్ట్ చేస్తూ. అబ్బా, ఫ్రెండ్ని భలే వెనకేసుకొస్తున్నావు అని అంటుంది అక్షర. దానికి అర్థం నేను చెప్తానక్క, మొన్న నువ్వు వస్తున్నావని తెలిసి నీతో చెప్పి రివెంజ్ తీర్చుకుంటాము అన్నాను. నన్ను కూల్ చేయడానికి ఇలాంటి ట్యాబ్లెట్స్ వేస్తున్నాడు అని అంటాడు కౌశల్. హా, తమరు కోపడితే అగ్నిపర్వతాలే పేలిపోతాయి మరి కూల్ చేయడానికి అని అంటాడు నయాన్ కోపంగా. ఏమన్నా అంటే చాలు మొహం మీద కోపం ఎగురుకుంటూ వస్తుంది అని అంటాడు కౌశల్. అక్షర నవ్వుతూ, సరే సరే, ఇప్పుడు మీరు ఏమీ కొట్టుకోకండి, డిన్నర్కి ప్రిపేర్ చేశాను, అత్తయ్య కాల్ చేశారు, ఇక మేం వెళ్తాము, జాగ్రత్త అని అక్షర నిహాల్ని పిలవడానికి వెళ్తుంది. అక్షర వాళ్ళు వెళ్ళగానే నయాన్ కౌశల్ భోజనం చేసి పడుకోవడానికి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. నయాన్ పడుకోవడానికి బెడ్ ఎక్కగానే సడన్గా ఫోన్ రింగ్ అవుతుంది. ఈ టైంలో ఎవరబ్బా అని అనుకుంటూ ఫోన్ చూస్తాడు. అదేంటి ఈ టైంలో కాల్ చేస్తుంది అని అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు Nayan. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీరు నా స్టోరీ లైక్ చేసేటప్పుడు అక్కడ హైప్ సింబల్ కనిపిస్తుంది. మీరు దానికి పాయింట్స్ ఇస్తే నా స్టోరీ మరికొందరికి రీచ్ అవుతుంది.